Hi అందరికీ నమస్తే, welcome to S M Laxman talks. ఈ రోజు నేను చెప్పబోయే టాపిక్ వచ్చేసి ఆంజనేయ స్వామిని చూస్తే భూతాలు ప్రేతాలు ఎందుకు భయపడతాయో మీకు తెలుసా? దీని గురించి ఒక చిన్న కథ కూడా ఉంది. అయితే రామరావణ యుద్ధం జరిగే సమయంలో రావణాసురుడి సోదరుడైన ఐరావణుడు రాముణ్ణి లక్ష్మణ్ణి తీసుకొని పాతాళంలో దాపెడతాడు. అయితే వెంటనే ఆంజనేయ స్వామి అక్కడికి వెళ్ళి చూడగానే ఆ ఐరావణుడు రామలక్ష్మణులను దాపెట్టడం చూసి ఐరావణునితో యుద్ధం చేస్తాడు ఆంజనేయ స్వామి. అయితే ఈ ఐరావణుడు భూతాలకు ప్రేతాలకు అధిపతి. అయితే ఆంజనేయ స్వామి యుద్ధం చేసి ఐరావణుని ఎన్నిసార్లు సంహరించినా కానీ మళ్ళీ బతుకుతూ ఉంటాడు. అయితే ఇది ఎలా చంపాలి అని ఆలోచించి అప్పుడు ఆంజనేయ స్వామి ఒక ఆలోచన చేస్తాడు. అయితే ఐరావణుని చంపాలంటే ఐదు దీపాలు ఒకేసారి ఆర్పాలి, అప్పుడే కానీ ఐరావణుడు చనిపోడు. అయితే ఆంజనేయ స్వామి భీకర రూపం పంచముఖ ఆంజనేయ స్వామి అవతారం ఎత్తి ఒకేసారి ఐదు దిక్కుల్లో ఐదు దీపాలను ఆర్పేస్తాడు. అయితే ఆ ఆ భీకర రూపాన్ని చూసి ముల్లోకాలన్నీ గడగడలాడిపోతాయి. అయితే దీంతో భూతాలు ప్రేతాలు వాళ్ళ అధిపతిని చంపేసినందుకు అవి గడగడ వణికిపోతాయి. అప్పటి నుంచి ఆంజనేయ స్వామి పేరు చెప్తేనే భూతాలు ప్రేతాలు భయపడతాయి. అందుకే ఆంజనేయ స్వామిని తలుచుకుంటే భూతాలు ప్రేతాలు దరిచేరవని మన పెద్దలు చెప్తుంటారు. Thank you for watching friends. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.